Hi friends, welcome to Sri Pujya Designs. ఈరోజు కలెక్షన్స్లో వచ్చేసి ప్యూర్ జార్జెట్ శారీస్ వచ్చినాయండి. విత్ షిబోరి డిజైన్తో వచ్చినాయి. శారీ ఆల్ ఓవర్ వచ్చేసి మనకి లైన్స్ వస్తాయండి. చూపిస్తాను నేను మీకు, చూడండి. ఇలా లైన్స్ వస్తాయి. శారీ ఆల్ ఓవర్ వచ్చేసి స్మూత్గా ఉందండి. ప్యూర్ జార్జెట్ వచ్చింది. చాలా బాగున్నాయి శారీస్. మనకి పళ్ళుకి వచ్చేసి విత్ ట్యాజిల్స్ వస్తుంది. ఇంకా పళ్ళు సపరేట్ అయితే ఏం రాదండి. ఇలా వచ్చేస్తుంది ట్యాజిల్స్. శారీ ఒకటి ఓపెన్ చేసి చూపిస్తాను నేను మీకు. ఇట్లా షిబోరి డిజైన్తో వస్తుందండి శారీ ఆల్ ఓవర్ వచ్చి. ఇలా వస్తుంది చూడండి, ఈ విధంగా వచ్చింది. ఇప్పుడు ఈ శారీస్ మంచి ట్రెండింగ్లోనే అండి. జార్జెట్లో sari all over lines వస్తుందండి. సారీ, లైన్స్ వస్తుంది. మనకి స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కూడా సేమ్ డిజైన్ ఉంటుంది. పళ్ళు కూడా సపరేట్ అయితే ఏం లేదండి, విత్ ట్యాజిల్స్ వచ్చింది ఓన్లీ. చాలా అంటే చాలా స్మూత్గా ఉన్నాయి. రఫ్ అండ్ టఫ్గా వాష్ చేసుకోవచ్చు, యూజ్ చేసుకోవచ్చు, ప్రాబ్లం ఏముండదు. దీనికి వచ్చేసి బ్లౌజు ఇలా వచ్చిందండి. బ్లౌజు నెట్టెడ్ వచ్చిందండి, సాఫ్ట్ నెట్టెడ్ వచ్చింది, విత్ చెమ్కి కూడా వచ్చింది చూడండి. ఇలా వచ్చింది, సాఫ్ట్గా ఉందండి. ఇది సమ్మర్లో కూడా వేర్ చేయొచ్చు, అంత సాఫ్ట్గా ఉంది, చాలా స్మూత్గా ఉంది. ఇలా వచ్చింది. మనకి ఎట్లాగో లోపల లైనింగ్ ఉంటుంది కాబట్టి ప్రాబ్లం ఉండదు. లేదంటే ఎవరికైనా కాంట్రాస్ట్ బ్లౌజెస్ ఏదైనా పేరప్ చేసుకోవచ్చు, సరిపోతుంది. ఇలా తీసుకోండి ఎవరికి ఏ శారీ కావాలన్నా. చాలా అంటే చాలా స్మూత్గా ఉన్నాయండి. లైట్ వెయిట్లోనే శారీస్ ఆల్ ఓవర్ వచ్చేసి శారీ ఆల్ ఓవర్ లైన్ ఇట్లా వస్తుందండి. షిబోరి డిజైన్తో వచ్చింది. లైట్ అండ్ డార్క్ కాంబినేషన్ లాగా వచ్చినాయి. ఇది వచ్చేసి నావీ బ్లూ కలర్ అండి. ఒక శారీ ఓపెన్ చేయట్లేదు, ఇట్లా చూపిస్తున్నాను ఫోల్డింగ్లోనే చూడండి. ఇలా వస్తుంది శారీ ఆల్ ఓవర్ వచ్చి ఇలా వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి మనకి శారీస్లో ఏదైతే డార్క్ కలర్ ఉంటుందో అదే కలర్లో బ్లౌజ్ వస్తుందండి ఈ విధంగా. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే మా వీడియో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. దానివల్ల మేము పెట్టే వీడియోస్ సంబంధించి నోటిఫికేషన్స్ వస్తాయి. ఇది మెరూన్ కలర్ వచ్చింది చూడండి, ఇలా వస్తుంది శారీ ఆల్ ఓవర్ వచ్చి. ఇలా వస్తుంది శారీ ఆల్ ఓవర్ వచ్చి.
షిబోరి డిజైన్తో వస్తుందండి. బ్లౌజ్ వచ్చి కాంట్రాస్ట్ మనకి ఏ కలర్ అయితే వస్తుందో డార్క్ కలర్ అదే కలర్లో బ్లౌజ్ వస్తుంది. ఇలా వస్తుంది బ్లౌజు. ఈ విధంగా తీసుకోండి. వీటి ప్రైస్ వచ్చి ఓన్లీ 460 అండి, 460 ఫ్రీ షిప్పింగ్లో ఉన్నాయి. ఇలా తీసుకోండి. ఎవరికి ఏ శారీ కావాలన్నా స్క్రీన్ షాట్ తీసి టైటిల్లో ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. టైటిల్లో ఏదైతే నెంబర్ ఉంటుందో అదే నెంబర్ ఫోన్పే ఉంటుంది, అదే నెంబర్ గూగుల్ పే ఉంటుంది, వాట్సాప్ కూడా సేమ్ నెంబర్ ఉంటుంది. మీరు ఏదైనా ఎంక్వైరీ చేయాలన్నా కూడా సిఓడి ఆప్షన్ అయితే లేదండి మాకు, ఆన్లైన్ పేమెంట్ మాత్రమే ఉంది. ఫోన్పే ఇంకా గూగుల్ పే మాత్రం అవైలబుల్ ఉంది. టైటిల్లో ఏదైతే నెంబర్ ఇస్తామో అదే నెంబర్కి ఫోన్పే ఇంకా గూగుల్ పే రెండు ఉన్నాయి. చూడండి, ఇలా వచ్చింది ఈ శారీ వచ్చేసి ఆల్ ఓవర్ షిబోరి డిజైన్తో వస్తుందండి. ఇలానే వస్తుంది, స్మూత్గా ఉంటుంది. వాషబుల్ అండి, బ్లౌజ్ కూడా వాషబుల్లే, ప్రాబ్లం ఉండదు. ఇలా తీసుకోండి. మొత్తం 8 కలర్స్ వచ్చినాయి. మజెంటా కలర్ వచ్చింది. ఇది ఓన్లీ 460 అండి, 460 ఫ్రీ షిప్పింగు. మీరు ఇది ఆఫర్స్ అనుకోవచ్చు, బెస్ట్ ఆఫర్స్ అనుకోవచ్చు. యాక్చువల్గా అయితే ఈ ప్రైజెస్ రావు ఇవి. చూడండి, ఇలా డార్క్ కలర్స్ వచ్చినాయి అన్నీ కూడా. డైలీ వేర్కి, ఆఫీస్ వేర్కి అట్లా బాగా యూజ్ అవుతాయి ఇవి. స్మూత్గా ఉన్నాయి, ప్యూర్ జార్జెట్ కాబట్టి ప్రాబ్లం ఉండదు మీకు. ఇది వచ్చేసి ఎల్లో వచ్చింది, ఇలా వచ్చింది. ఈ కలర్ వచ్చిందండి దీనికి బ్లౌజు. ఛానల్లో మేము పెట్టే ప్రతి వీడియో కానీ షార్ట్ కానీ లైక్ చేసి లైక్ నెంబర్ ఎంటర్ చేసి శారీస్ గురించిన కామెంట్ సెక్షన్లో పెట్టండి. వీక్లీ వన్స్ లైవ్ గివ్ అవే తీస్తున్నామండి. ఎవరు విన్ అయితే వాళ్ళకి మంచి మంచి శారీస్ ఫ్రీ గిఫ్ట్గా పంపించడం జరుగుతుంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక సండే రోజు జాయిన్ అవ్వచ్చు. లైవ్లో నైట్ 8 to 7:30 ఆ టైంలో పెడుతున్నానండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే జాయిన్ అవ్వచ్చు. లింక్ కూడా ఇస్తానండి, లైవ్లో ఎట్లా చూడాలనేది లింక్ కూడా ఇస్తాను. ఈసారి ఇలా వస్తుంది బ్లౌజు. ఇది వచ్చేసి డార్క్ గ్రీన్ వచ్చింది. చూడండి, ఈ కలర్ బాగా కనిపిస్తుంది చూడండి, షిబోరి డిజైను ఇలా వచ్చింది. శారీ ఆల్ ఓవర్ వచ్చేసి ఈ విధంగా వచ్చింది.
సపరేట్ పళ్ళు అయితే ఏం లేదండి. ఎవరికి ఏ శారీ కావాలన్నా స్క్రీన్ షాట్ తీసి టైటిల్లో ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. మీకు ఏదైతే నెంబరు ఇస్తామో అదే నెంబర్ ఫోన్పే ఉంటుంది, అదే నెంబర్ గూగుల్ పే ఉంటుంది. ఇదే ప్రైస్ అండి. ఇదే ఎంక్వైరీ నెంబర్ కూడా సేమ్ ఉంటుంది. ఎవరికైనా కొరియర్ కావాలంటే మాత్రం 50 రూపీస్ ఎక్స్ట్రా పేమెంట్ చేయాల్సి ఉంటుంది. నార్మల్గా అయితే 460 ఫ్రీ షిప్పింగ్లో ఉన్నాయండి. ఎవరికి ఏ శారీ కావాలో స్క్రీన్ షాట్ తీసి టైటిల్లో ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. ఇలా వస్తుంది శారీ. వేర్ చేసినా కూడా చాలా బాగుంటాయండి. స్మూత్గా ఉన్నాయి, లైట్ వెయిట్లో ఉన్నాయి. అన్నిటికన్నా ముందు వాషబుల్ శారీస్ అండి, ప్రాబ్లం ఉండదు మీకు. మా వీడియో నచ్చింది అనుకుంటే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching this video.